పెన్షన్స్ ఉన్నాయో, స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ అందరికీ అర్హులందరికీ అందజేయడం, అలాగే నిన్న గొల్లపల్లి నుంచి నీళ్లు వదలడం, అలాగే అదే త్వరలో అది కూడా పూర్తయ్యి అది మన డెడికేటెడ్ లైన్ మేలో అనుకుంటున్నాం, అప్పటికి పూర్తి అవుతుందని చెప్పారు కాంట్రాక్టర్ గారు.
కనిపిస్తుంది.
అది అవగానే వెంటనే ఆ నీళ్లు కూడా మున్సిపాలిటీకి వదలడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పిల్లలు వాళ్ళు చదువుతో పాటు క్రీడలు కూడా వాళ్ళ మానసిక వికాసానికి ఎంతో అవసరం క్రీడలు. వాళ్ళందరూ కూడా సింధు గారితో మాట్లాడాను, చాముండి గారితో మాట్లాడాను, బ్యాడ్మింటన్ చైర్మన్ ఆయనతో అందరితో మాట్లాడడం జరిగింది. బ్రహ్మాండం, మీరు ఇంప్రూవ్ చేయండి, తప్పకుండా మేము వస్తాము, అంబాసిడర్స్గా ఉంటామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మరి అప్పుడు నాన్నగారు ఎన్టీఆర్ స్టేడియం అప్పుడు కట్టడం జరిగింది. అది ఇప్పుడు కొంచెం శిథిలావస్థలో ఉంది ఇండోర్ స్టేడియము. దాన్ని మళ్ళీ మరమ్మతులు చేయడానికి దానికోసం అలాగే ఈ యొక్క మొత్తం 2 కోట్ల రూపాయలతో వ్యయంతో, అలాగే కాకుండా కొన్ని ప్రైవేట్ సంస్థలను కూడా మేము అప్రోచ్ అవ్వడం జరిగింది.
సార్
సభాముఖంగా తెలియజేస్తాం.
సార్, ఎన్డీఏ నుంచి తెలుగుదేశం పార్టీ వైదొలిగింది సార్, దాని మీద
సార్ తెలుగుదేశం ప్రభుత్వం పైన నారా లోకేష్ పైన కామెంట్స్ వస్తున్నాయి కదా సార్, ఆ కామెంట్స్ పైన సార్, ఆ కామెంట్స్ పైన కామెంట్ సార్.
ఎవరు నేను ఇప్పుడన్నా
Sir sir Nara Lokesh పైన వచ్చిన కామెంట్స్ గురించి సార్. సార్
మీ వాయిస్ తీసుకోమన్నారు.
సార్ ఆ కామెంట్స్ పైన సార్.
ఒకళ్ళు హీరో చేయడం ఎందుకు, పదండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.